జాను ఎందుకట్లా కొట్టాడితే ఊకే పౌడర్ పెట్టుకొని గిట్ట పౌడర్ పెట్టుకొని గిట్ట నీకు
ఆమెకి
టవల్ తీసేయ, టవల్ తీసే బెడ్ మీకేంచి.
ఆమెకి ఫెరడాలో కనబడతలేదు. ఇగో ఇగో ఈడ పెట్టుకుంది, ఇటు ఇటు
నువ్వు ఫస్ట్ ఫోటో చక్కగా పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
పెట్టుకో, ఫోటో చక్కగా పెట్టుకో. ఫాస్ట్ ఫాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అవుతుంది టైము.
డాడీ ఇగో క్లిప్ తెచ్చుకోకపోతే పెట్టుకున్నది.
హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to balamani muchatlu. అందరు ఎట్లు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి డేట్ ఎయిట్ ఎనిమిది. సో అందరికీ గుడ్ మార్నింగ్. అందరు పిల్లలందరూ పాలు తాగిరా, బ్రెడ్లు తిన్నారా, మీకు ఎగ్జామ్స్ నడుస్తున్నాయా? కామెంట్ పెట్టండి. ఎగ్జామ్స్ ఎట్లా రాస్తారు, ఎగ్జామ్స్ మంచిగా రాయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో మా గాయత్రి జానవి అయితే ఇద్దరు స్కూల్కి అయితే రెడీ అవుతారు. సో గాయత్రికి అయితే ఫీవర్ అయితే తక్కువైపోయింది ఫ్రెండ్స్. సో ఆమెకి ఈ రోజు నుంచి F A one Gayatri F A one exams. So so నిన్నటి వరకు ఆమెకు ఫీవరే ఉంది. ఈరోజు ఏం ఎగ్జామ్ రాస్తుందో ఏమో. సో ఈరోజు అయితే సోషల్ ఎగ్జామ్ కదా. ఈరోజు సోషల్ మూడు ఎగ్జామ్స్ ఉన్నాయి నీకు. నైన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ వరకు ఒకటి, three fifty two two fifty నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు ఒకటి. మా జానకి అయితే ఈరోజు ఎగ్జామ్స్ ఖతం. ఈరోజు లాస్ట్ ఎగ్జామ్.
రేపటికి లాస్ట్ ఎగ్జామ్.
లేపు.
రేపటికా? నిన్న మూడున్నర తీసుకురామని చెప్పింది, మూడున్నర తీసుకొచ్చిన, ఒక్క ముక్క చదవాలి, వచ్చింది పండుకుంది. అందుకే ఈ రోజు నుంచి నేను ఫైవ్ థర్టీ వరకు ఈ ఒక్కరోజు. ఏం చేస్తావు? ఫైవ్ ఫైవ్ త్రీ థర్టీకి వచ్చి త్రీ థర్టీకి వచ్చి వండుకుంటుంది ఫ్రెండ్స్. చదువుకుంటునేది ఏం చేస్తలేదు, టీవీ చూస్తుంది, ఖాళీ బొమ్మలు పెట్టుకుంటుంది చూస్తుంది.
టీవీ చూస్తుంది.
ఏమన్నా అంటే చదువుకుంటే తర్వాత అంటే సప్లై కూర్చుంటుంది.
నాకు వస్తారే స్కూల్ చదువుకుంటాను.
సో ఫ్రెండ్స్, రాత్రి అయితే నాకు ఫుల్ ఫీవర్ వచ్చింది. సో ట్యాబ్లెట్ వేసుకుని తక్కువైపోయింది. పొద్దున్నే లేచిన, స్నానం చేసుకున్నా, పూజ కంప్లీట్ చేసేసుకున్నా. దాన్ని బొట్టు పెట్టుకున్నావా? నీ బొట్టు పెట్టుకోమని చెప్పినా దేవుని కూడా అక్క పెట్టుకుంటుంది. అక్క తీసుకున్నా గాయత్రి, తెచ్చుకోపో, బొట్టు తెచ్చుకోపోయినా బొట్టు పెట్టుకోవాలి.
అది దేవుని
పొద్దున్నే దేవుని దండం
బొట్టే.
దండం పెట్టుకొని దండం పెట్టు.
పెట్టుకోవాలి, మంచి చదువుకోవాలి. దేవుడా అని ఒకసారి దేవుడా అను, మంచి బొట్టు పెట్టుకో పెట్టుకో.
రోసట
రోజు వాటరా అన్న గంధం వేసుకో, రోజు వాటర్. గాయత్రి వెళ్తే ఎట్లుంది మమ్మీ? తక్కువైనా జ్వరం?
తక్కువ.
హుషారైంది, హుషారైంది మా గాయత్రి.
ఇది ఓపెన్.
వేసుకోవాలి టానిక్, మధ్యాహ్నం వేసుకోవాలి, రాత్రి వేసుకోవాలి.
అసలు నువ్వు టానిక్ వేసుకోవాలి, ఉట్టి టానిక్కి పైసలు వేస్ట్ చేసింది. టానిక్ వేసుకోవాలంటే ఏడుస్తుంది.
కానీ తొందరగా స్నాక్స్ ఏం పెట్టుకుంటారు ఇప్పుడు పది గంటలకు? పప్పడి పండు కోసేయాలా?
వాసన వస్తుంది నోరు,
పప్పడి పండు మంచిది మామి హెల్త్కు.
వాసన వస్తుంది.
వాసన సనద్దు, పప్పడి పండే తినాలి. ఇప్పుడు ఈ బిస్కెట్లు గిస్కెట్లు ఏం తినొద్దు వర్షాకాలంలో, ఓన్లీ పప్పడి పండు మాత్రం తినాలి ఫ్రెండ్స్. పిల్లలందరూ మీ అందరికీ చెప్తున్నా, పప్పడి పండు కొంతమందికి నచ్చదు, ఎవరికి నచ్చది, కానీ పిల్లలు బలవంత అయినా సరే ఒక పీస్ తినండి టూ డేస్కి ఒకసారి, మర్చిపోకుండా, ఓకేనా? ఈ వర్షాకాలం చాలా ఇంపార్టెంట్ మనకు, అందుకే వీళ్ళకి ఇష్టం లేకున్నా సరే రోజు ఒక పీస్ కడుపులో నూకుతా. పెట్టుకో. ఇగో ఇగో అద్దం ఇక్కడ చూడు, అద్దం పెట్టుకో.
నాకు రౌండ్గా వస్తలేదు, రౌండ్గా వస్తలేదు చూడు ఎట్లా వచ్చింది.
ఏం కాదు పెట్టింది, పెట్టుకో. రౌండ్ ఎందుకు రౌండ్గా
నేను పెట్టుకున్నా
వచ్చింది పాటు మంచినే. ఓకే రౌండ్గా పెట్టుకో. అట్లా అక్క పెట్టుకున్నావు, నువ్వు పెట్టుకున్నావు. ఎట్లా పెట్టుకున్నావు?
చూడు, ఇక రౌండ్గా పెట్టుకున్నా.
చూడు, జుట్టు ఇప్పుకోపో, చికెన్ అది ఇప్పుకోపో, రిబ్బన్ ఇప్పుకోపో, జల్దీ ఫాస్ట్.
లేదు
పొడగొట్టినావు బాటిల్? జోబులు ఉందా? ఏంది అంత చెత్త? పొడగొట్టిందా బాటిల్? పొడగొట్టింది కదా జాను. ఎట్లా జాను మళ్ళా ఇట్లా ముందుకురా. బాటిల్ ఏది? అరే ఏమంటవేం జాను,
అరే క్లాస్లో లేట్
క్రాస్ ఎందుకు ఉంటుంది? వాటర్ బాటిల్ తాగేసి నువ్వు అలా పెట్టుకోవాలి కదా.
తాగి రోజు నేను బ్యాగ్లోనే పెట్టుకుంటా.
మరి ఏది మరి బ్యాగ్లా?
పట్టుకో ఇది ఒకసారి
బ్యాగ్లో చెక్ చేయి. మంచి వాటర్ బాటిల్ పొడగొట్టినావు ఇప్పుడు నువ్వు.
పట్టుకో.
మమ్మీతో నీకు ఉంటుంది ఇప్పుడు ఇంటి పోయినాం కాదు, నీకు దేని మీద శ్రద్ధ ఉండదు. పోయేటప్పుడు మాత్రం అది ఇప్పి ఇది ఇప్పి బిస్కెట్ ఇప్పి అది ఇప్పి ఇప్పి అని మాత్రం గుర్తుంటుంది కదా.
అంటే బాటిల్ మీద కూడా కూడా
ఏది బాటిల్? బాటిల్ చూడండి ఫ్రెండ్స్, మీ జానవి బాటిల్ ఓడగొట్టింది, మంచి బాటిల్. రేపు నీకు బాటిల్ గిట్ట లేదు తీసుకురానికి.
అరే ఆగు, చేద్దాం చెక్ చేసేదాకా.
ఎవరు ఎత్తుకోరు పట్టిగా వాటర్ బాటిల్.
తిట్టినా ఒకటే నీకు ఆ ఫోటో బాటిలే.
గిన్నె ఎందుకుంటుంది జాను వాటర్ బాటిల్? పిచ్చి పట్టింది జానవికి.
అరే లేదు
తే పొడగొట్టిన పో బాటిల్, నీ పని మమ్మీ చేత నీ పని అయిపోయింది పో. తే పొడగొట్టినాడు. దా ముందు కూర్చో, దా ముందు కూర్చో.
ముందుకు వచ్చాను. సరే అరే వాడు ముందే కూర్చున్నా, ముందుకు వచ్చాను అనుకో, నాకు కూర్చుంటా.
నేను కూర్చొని
అరే డాడీ రోజు కూర్చుంటా.
నన్ను ఇట్లా అని చూస్తున్నావు కానీ నేను కరుగు అయిపోయింది.
నేను ఆయన ఇంటి వెనక దెబ్బలు పడిపిస్తా ఇప్పుడు. దా కూర్చుందిరా.
టాబ్లెట్ అన్న అయిపోయినాయి సార్, సిరప్ ఉంది అది. ఇప్పుడిప్పుడే ఇందాక సాయంత్రం మంచిగా ఉండే, ఇప్పుడు జస్ట్ ఒక గంటనే మళ్ళా దగ్గు, సర్ది, హెడేక్.
టానిక్ ఉందిగా,
టానిక్ ఉంది సార్, అది ఇదే వాడాలా
యాంటీబయాటిక్ అయిపోతాడు కదా.
మందు వద్దంటుంది.
మందు పడుకుని మంత్రాలు చేస్తారా? ఇదిగో మంత్రాలు.
సార్?
ఇది ఉదయం రాత్రి ఫుల్ వేయండి.
ఓకే.
ఉదయము మధ్యాహ్నం రాత్రి మూడు పూటలు. ఏం చెప్తున్నాను?
ఇది మూడు పూటలు, ఇది పొద్దున సాయంత్రం, ఇది త్రీ టైమ్స్.
అంతే. ఇది ఇది కూడా త్రీ టైమ్స్ సార్. ఫస్ట్ తాపాలి, తాగాలి నాయన.
ఇది మరి తాగుతలే సార్ ఈమె.
తాగకపోతే మళ్ళీ డెంగ్యూ మలేరియా.
అది దాగి ఏం చేస్తా అంటే వామిటింగ్ చేసుకుంటుంది.
తాగాలమ్మా.
తాగని అందుకు అంటుంది.
ఫస్ట్ మందులు.
నువ్వు చూసినావా? కింద నూనె అందులో పల్లీలు వేస్తే కిందికి నూనె వస్తుంది. చూసినా ఎప్పుడైనా? ఇగో ఇది నూనె, ఇగో ఇదంతా నూనెనే. అందులో పల్లీలు వేస్తారు, ఈ నుంచి నూనె ఇట్లా పడుతుంది. ఇదంతా నూనెనే, ఇదంతా పల్లి పొట్టు. బాదం
వినపడుతుందా?
వినిపిస్తుందా?
వినపడుతుందా? మాట్లాడు.